నమస్తే అన్న, అందరికీ నమస్కారం. అంగన్వాడీ కేంద్రం నుంచి 2 రోజుల కిందట అదృశ్యమైన 2.5 ఏళ్ల లక్షిత్ కథ విషాదాంతమయ్యింది. తల్లి కొన్ని రోజుల కిందట పుట్టిన చెల్లితో ఆడుకోవాల్సిన బాలుడు పంట పొలాలలో విగతజీవిగా కనిపించాడు. కన్న కొడుకు మృతదేహాన్ని చూసి ఆ తల్లిదండ్రులు గుండెల విసేలా రోదిస్తూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే ప్రకాశం జిల్లా కొనకమిట్ల మండలం గోలగట్టుకు చెందిన పొదిలి శ్రీను సురేఖాల దంపతుల కుమారుడు లక్షిత్. శ్రీను హైదరాబాద్లోని ఓ ఫార్మా కంపెనీలో పనిచేస్తూ ఉన్నాడు. భార్య సురేఖ నిండు గర్భిణీ కావడంతో ఆమెను 2 నెలల కిందట పురుడు కోసం పుట్టినిల్లు లింగోజీపల్లికి వచ్చారు. అక్కడ కొద్ది రోజుల కిందట సురేఖ పాపకు జన్మనిచ్చారు. ఈ క్రమంలో తన 2.5 ఏళ్ల కుమారుడు లక్షిత్ గ్రామంలోని అంగన్వాడీ కేంద్రానికి పంపుతూ ఉన్నారు. ఈ నెల 8వ తేదీన ఉదయం 11:20 సమయంలో లక్షిత్ అంగన్వాడీ కేంద్రం నుంచి కనిపించకుండా పోయాడు. గ్రామంలో వెతికి చూసిన ఆచూకీ తెలియకపోవడంతో కంభం పోలీసులకు ఫిర్యాదు చేశారు. లక్షిత్ సమీపంలోని పాఠశాల ఎదుట కనిపించడంతో ఆపేందుకు ప్రయత్నించానని, తనను కొరికి వెళ్లిపోయినట్లు 4వ తరగతి విద్యార్థి ఇచ్చిన సమాచారంతో పోలీసులు గాలించడం ప్రారంభించారు. తొలి రోజంతా డ్రోన్ల సహాయంతో గాలించిన బాలుడి ఆచూకీ దొరకలేదు. 2 రోజుల క్రిందట కనిపించకుండా పోయిన బాలుడు అప్పుడే ఎవరైనా హత్య చేసి ఉంటే మృతదేహం కులిపోయి ఉండేది. విగత జీవిగా కనిపించిన సమయంలో మృతదేహం తాజాగా ఉంది. దీన్ని బట్టి కొన్ని గంటల ముందే మృతి చెంది ఉంటాడనే అనుమానాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. ఇది హత్య లేక సహజ మరణమా అనే సందేహాలు ఉన్నాయి. ఘటనపైన పూర్తి స్థాయి దర్యాప్తు చేస్తామని చెప్పి మార్కాపురం డిఎస్పి నాగరాజు గారు తెలిపారు. బాలుడి ఆచూకీ కోసం కంభం సిఐ మల్లికార్జునరావు గారు, ఎస్ఐ నరసింహారావు గారి ఆధ్వర్యంలో ప్రత్యేక బృందాలు గాలింపు చర్యలు చేపట్టాయి. అన్ని కోణాలలో విచారణ మొదలుపెట్టాయి. గ్రామంలో అనుమానాస్పద వ్యక్తుల కదలికపైన దృష్టి సారించాయి. బాలుడు అదృశ్యమైన సమయంలో గ్రామంలోకి కొత్తగా ఎవరెవరు వచ్చారనే కోణంలోనూ దర్యాప్తు చేపడుతూ ఉన్నారు. జిల్లా కేంద్రం నుంచి డాగ్ స్క్వాడ్ను రప్పించారు. గ్రామానికి కొద్ది దూరంలో బాలుడి చెప్పులను జాగిలం గుర్తించింది. దీంతో మరోసారి డ్రోన్లను ఉపయోగించి సమీప ప్రాంతాలలో విస్తృతంగా గాలించిన ప్రయోజనం లేకపోయింది. గురువారం ఉదయం లింగోజిపల్లి సమీపంలో సూరేపల్లి శివారులో కంది పొలాలలో కంది కొయ్యలు సేకరించేందుకు వెళ్లిన మహిళ బాలుడి మృతదేహాన్ని గుర్తించి స్థానికులకు సమాచారం అందించింది. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి వెళ్లి అక్కడ పరిశీలించి లక్షిత్ మృతదేహాన్ని గుర్తించడం జరిగింది. ఏది ఏమైనా సరే కానీ ప్రస్తుతం ఉన్న సమాజంలో మనం చూసుకుంటే పెద్దవాళ్లపైన ఏమైనా కక్షలు కానీ పగలు కానీ ఉంటే పిల్లలపైన చూపుతూ ఉన్నారు. మరి ఈ యొక్క చిన్న పిల్లవాడు ఎలా చనిపోయాడన్నది తెలియాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.